జగిత్యాల పట్టణంలో 5 కోట్లకు పైగా అప్పులు చేసి 18 నెలల క్రితం పారిపోయిన పోచమ్మవాడకు చెందిన రేగొండ నరేష్ ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు జగిత్యాల డీఎస్పీ రత్నపురం ప్రకాష్ తెలిపారు. డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో నిందితుడి వివరాలు వెల్లడించారు. నిందితుడి నుంచి 3 కిలోల 350 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
వస్తా, వస్తా, నేను వస్తున్నా. 15-20 నిమిషాలు. రేగొండ నరేష్, జగిత్యాల నివాసి, 52 సంవత్సరాలు. గత 2021లో నేను వ్యాపారం చేస్తున్నానని చెప్పి హనుమాన్వాడలో అతను నివాసం ఉంటాడు. హనుమాన్వాడకు చెందిన అమాయకమైన ప్రజలకు, తర్వాత ఇతర జగిత్యాల జిల్లాలో గల ఇతర ప్రజల వద్ద నేను చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నానని చెప్పి దాదాపు 5 కోట్ల రూపాయల అప్పు తీసుకోవడం జరిగింది. తర్వాత ఒక దాదాపు 3.5 కేజీల బంగారపు, దాంట్లో ఎక్కువ అమాయకమైన లేడీస్ ఉన్నారు. దాంట్లో వాళ్ళకు అత్యాశ చూపి ఆ అమాయకమైన ప్రజలకు నేను బిజినెస్ చేస్తున్నా, దాంట్లో వచ్చిన వడ్డీ ఎక్కువ ఇస్తా అని చెప్పి అట్లా 5 కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. అట్లా తీసుకొని కొన్ని రోజులు వాళ్ళకు నామమాత్రం వడ్డీ చెల్లించి ఇస్తా వస్తా అని చెప్పి 2021 అక్టోబర్లో అతను పారిపోవడం జరిగింది. అదే నెలలో ఒక దరఖాస్తు ఇస్తే అతనిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు అతను హైదరాబాద్లో అక్కడిక్కడ పారిపోయి ఉన్నాడు. తర్వాత మొన్న 16వ తారీఖు నాడు వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చిండనే సమాచారం మేరకు మా టౌన్ సిఐ కిషోర్ అండ్ వాళ్ళ సిబ్బంది కలిసి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతని విచారణ నిమిత్తము సారంగపూర్ పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి విచారిస్తుండగా రాత్రిపూట అక్కడ ఉంచితే అక్కడ ఎస్కాట్ పీసీలు వాళ్ళని వాళ్ళ కళ్ళు కప్పి అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. దానిపైన ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.